అరే ఆశ్చర్యంగా ఉందే,
ఎందుకండి?
ఆకాశంలో ఉండే చందమామ హఠాత్తుగా నా ముందుకొచ్చి వాలిందే.
చాలండి మీ పొగడ్తలు.
చాలించి ఏం మొదలు పెట్టుకుంటావు?
అబ్బా అల్లరి ఆపండి.
ఆపి
ఏమండి, నేను మీకు మంచి ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నాను, మీరు నాకేమిస్తారు?
ముందు నువ్విచ్చేదేమిటో చెప్పు.
ముందు మీరు చెప్పండి.
ఏముంటుంది? అందమైన నీ పెదాలతో అలవాటుగా ఇచ్చే తీయటి ముద్దయి ఉంటుంది.
కాదు.
అయితే మెత్తటి నీ చేతులతో గుండెల కత్తుకుంటూ ఇచ్చే వెచ్చని కౌగిలై ఉంటుంది.
అది కాదు.
అయితే ఇంకా అదే అయి ఉంటుంది.
అది అంతకన్నా కాదు.
అబ్బా, ఇక నేను చెప్పలేను, ఓడిపోయాను. నువ్వే చెప్పు. చెప్పడం దేనికి? అది ఇచ్చిస్తే పోలా?
అది పుచ్చుకోవడానికి అబ్బాయి గారు ఇంకొక ఆరు నెలలు ఆగాలి.
అదా. Inspector Vijay speaking. ఏమిటి, మల్లిగాడు కనిపించాడా?
అవును సార్, నేను మల్లిగాడి వల్ల దెబ్బతిన్నవాడిని కాబట్టి వాడిని మీకు పట్టించాలని ఫోన్ చేస్తున్నాను. వాడు ఊరు బయట ఉన్న డెవిల్స్ క్యాంప్ దగ్గర కనిపించాడు సార్.
ఈ దెబ్బతో నువ్వు ఖాళీరా.
मैं इसको जान से मार डालूंगा, मैं इसका खून पी जाऊंगा।
ఏమిటి పీత జాతాన్ని గింజుకుంటున్నావు? సరే పీతే ఏమిటి?
मैं इसके बाप दादे को, उसके सारे खानदान को मार डालूंगा।
అబ్బా నీ భాష అపరా. ఇంతగా ఇన్స్పెక్టర్ గారు నీ చేతిలోంచి తప్పించు పోయాడనేనా నీ బాధ?
हाँ हाँ, मैं कसम खाता हूं उसे जान से मार डालूंगा, मैं उसे जान से मार डालूंगा।
అలాగే సాంబయ్య, ముందు వీడు లోపలికి తీసుకెళ్ళు. ఓ తెలుగు మాస్టర్ని అర్జెంటుగా రప్పించి వీడు శుభ్రమైన తెలుగు చెప్పించు. వీడు భాషతో నన్ను చంపేస్తున్నాడు. వెళ్ళు.
ఆవోజీ ఆవోజీ.
దొరికినప్పుడు కొట్టడం మానేశాడు, ఇప్పుడు చేస్తున్నాడు వెధవ ప్రతిజ్ఞల. నేను చూడు రాజారాం మన డెవిల్స్ క్యాంపులో ఆడేవి దెయ్యాలు కావని, అక్కడ ఉండేవి బేర్ హగ్గుగాడు ఉత్త చవటని పోలీసులకు తెలిసిపోయింది.
సార్.
కనుక అక్కడ మన ఏర్పాట్లు, రాకపోకలు, రవాణాలు అన్నీ మార్చేయడం మంచిది.
నేను అడిగిన ప్రశ్నలకి సరిగ్గా సమాధానం చెప్పండి. నన్ను చంపమని మిమ్మల్ని పంపిన మనిషి ఎవరు? సమాధానం చెప్పకపోయారు మీ తాత ముత్తాతలు కళ్ళకు కనిపించేట్టు చేస్తాను. చెప్పు, ఎవరు మిమ్మల్ని పంపించారు? నా ప్రశ్నలకి సమాధానం చెప్పకపోతే ఎందుకు పుట్టావని ఏడ్చేట్టు చేస్తాను. చెప్పండి. ఇంతటితో మిమ్మల్ని వదిలేస్తామని మాత్రం అనుకోకండి. ఎన్ని రోజులైనా సరే మీ చేత నిజం కక్కిస్తాను.
అయితే ఇన్స్పెక్టరు, వాడి చేతుల్లో ఒళ్ళు వాచిపోయిన మన వాళ్ళు రేపో మాపో మన జీవిత చరిత్రను బుర్రకథలుగా పాడేస్తారన్నమాట.
అవును సార్, వాళ్ళ చేత నిజం చెప్పించేంత వరకు ఆ విజయ్ ఊరుకోడు. తిండి నీళ్లు కూడా వాళ్ళకి ఇవ్వద్దన్నాడు. ఆకలికి తట్టుకోలేక వాళ్ళు నిజం చెప్పేయచ్చు.
అందుకు నేను సలహా ఇస్తాను సార్.
ఏమిటది?
ముందుగా మనమే నిజం ఒప్పేసుకుని చట్టానికి లొంగిపోతే మంచిది సార్.
ఇలా అడగా పెట్టకుండా అడ్డమైన సలహాలు ఇచ్చావంటే వచ్చే ఏడు ఈనాటికి నీ తద్దినం జరుగుతుంది. ఇన్స్పెక్టరు, నువ్వు పని చేయాలి.
ఎలాగోలా మన మల్లిగాడిని వాళ్ళున్న లాకప్ రూమ్లో తోసేయాలి.
ఇదేమిటండి, వాళ్ళ విషయం ఆలోచించడం పోయి మధ్యలో నన్ను కటకటాల వెనక్కి తోసేయమంటారేమిటి?
నువ్వు కటకటాల వెనక్కి వెళ్ళేది ఊసలెక్కెట్టడానికి కాదు, పుణ్యకార్యం చెయ్యడానికి.
మరి గురు బాస్ పంపించాడా? మీ ముగ్గురిని తప్పించడానికే వచ్చాను.
సార్ సార్ వాళ్ళు ముగ్గురు.
కమాన్ కమాన్. ఏమైంది?
ఏమైందో తెలియదు ఇన్స్పెక్టర్ గారు. నేను పొద్దున్నే నిద్రలేచి చూసేసరికి ఈ ముగ్గురు చచ్చిపడి ఉన్నారు.
అలాగా?
పోస్ట్ మార్టం పంపించారా? ఆల్ రైట్ ఆల్ రైట్, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను.
ఆ ముగ్గురు వ్యక్తుల్ని ఎవరో దారుణంగా కొట్టారు సార్. శరీరంలో తగలకూడని చోట దెబ్బలు తగిలాయి, అందువల్లే వాళ్ళు చచ్చిపోయారు.
లాకప్లో ఉన్న మనుషుల్ని ఎవరు కొడతారు, ఎలా కొడతారు?
Sir excuse me.
Yes.
వాళ్ళ చేత రహస్యాలు చెప్పించాలని వాళ్ళని దారుణంగా బలంగా హింసించడం జరిగింది సార్.
ఎవరు చేశారు ఆ పని?
Inspector Vijay.
Sit.
What mister Vijay, D S P గారికి మనమణ్ణి ఇవ్వబోతున్నావా లేక మనమరాల్ని ఇవ్వబోతున్నావా?
ఆ ఛాయిస్ కనబోయే ఆవిడకే వదిలేశాను.
అయితే ఈసారికి అబ్బాయినే కనేసేయమ్మా.
సరేలేవే, తాత తండ్రి కలిసి వాణ్ణి కూడా పోలీసుని చేసి దొంగల మీద కొదలడానికా? అమ్మా జయ, ఆడబిడ్డనే కనమ్మా, లక్షణంగా లక్ష్మీదేవిలా ఉంటుంది.
అమ్మా, ఒకవేళ ఆడబిడ్డనే కన్నదనుకో, ఈవిడ గారు పోలికలు వస్తే మహాలక్ష్మిలా ఉండదు, మహంకాళిలా ఉంటుంది.
ఏమిటి డాడీ, మీరు కూడా ఇంత ఆలస్యంగా రావడం?
డ్యూటీకి తల వంచిన వ్యక్తిని కదమ్మా, తప్పనిసరి. Mister Vijay.
Yes sir.
లాకప్లో ఉన్న ముగ్గురు వ్యక్తుల్ని తీవ్రంగా కొట్టి వాళ్ళ చావుకి కారణమైనందున నిన్ను అరెస్ట్ చేస్తున్నా.
ఏమిటి మీరనేది? ఆయన ప్రాణాలు తీయడం ఏమిటి? ఆయన అరెస్ట్ చేయడం ఏమిటి డాడీ? ఆయన కూడా మీలాగే బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ని మర్చిపోయారా?
అవునన్నయ్య, మన విజయ్ని అరెస్ట్ చేయడం ఏమిటి? వాడు ఎవరివైనా ప్రాణాలు నిలిపేవాడే కానీ ప్రాణాలు తీసేవాడు కాదు.
బంధాలు బంధుత్వాల కారణంగా మీరు అలా మాట్లాడుతున్నారు, కానీ బాధ్యత తెలిసిన ఒక ఆఫీసర్గా నేను అతను అరెస్ట్ చేయక తప్పదు.
సార్, బాధ్యత కట్టుబడి ఉండడం నాకు బాగా తెలుసు. అందుకే మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. కమా.
ఏమండి బాబు, ఏమిటండి ఇది? ఏమిటండి ఘోరం?
జయ, వృత్తిని నమ్ముకున్న మనిషికి కష్టాలు ఎదురవడం సహజం. దానికి తట్టుకోవడమే జీవితం.